H5 మీడియాకి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని సింగరేణి ఏరియా ఆసుపత్రి ఎదుట సింగరేణి ఏరియా ఆసుపత్రి పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో సింగరేణి యాజమాన్యం మొండి వైఖరి నిరసిస్తూ రిలే నిరాహార దీక్షలో బైఠాయించారు. సింగరేణి ఏరియా ఆసుపత్రిని పూర్తి స్థాయిలో నడిపించాలని, డాక్టర్లు, స్పెషలిస్టులు, పారామెడికల్ సిబ్బందిని పూర్తి స్థాయిలో నియమించాలని నినాదాలు చేశారు. వారికి మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య, కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకులు మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో INTUC, AITUC, HMS, TNTUC, IFTU, AIFTU, SGKS, TSUS, TUCL యూనియన్ల నాయకులు పాల్గొన్నారు.
అందించి ఎక్కడో బోనాలు కాదు, మరి బెల్లంపల్లిలో కూడా బోనాలు ఉన్నాయి, బెల్లంపల్లిలో కూడా బోనాలు చేసుకోవచ్చు. మరి బెల్లంపల్లి ప్రజల కోసం కూడా కష్టపడి మరి బెల్లంపల్లి ఓటుతో గెలిచిన ఎమ్మెల్యే గారు కూడా స్పందించకపోవడం చాలా సిగ్గుచేటుగా ఉంది.
చరిత్ర కలటువంటి బెల్లంపల్లిని మరి నిర్వీర్యం చేయాలని చెప్పేసి మరి కుట్ర ఏదైతే చేస్తున్నదో సింగరేణి యాజమాన్యం, వారి ఆలోచనను విరమించుకోవాలా. ఎందుకంటే బెల్లంపల్లిలో చుట్టూ కూడా సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి సింగరేణి గనులలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరూ కూడా బెల్లంపల్లి నివాసం ఉండి పోయేవాళ్లే. ఇవాళ ఇక్కడ బెల్లంపల్లిలో శాంతిగని మైన్ కావచ్చు, మరి కేకేఓసి కావచ్చు, మరి కాస్పేట్ మైన్ 1 కావచ్చు, 2 కావచ్చు, అట్లాగే ఓలేటి మైన్స్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి శ్రీరాంపూర్ వరకు కూడా ఖనిలలో పనిచేస్తున్నటువంటి సింగరేణి కార్మికులందరూ కూడా మరి బెల్లంపల్లిలో నివాసం ఉంటూనే ఇవాళ అక్కడ డ్యూటీలకు వెళ్తున్న సందర్భంలో మరి ఈ ప్రాంతంలో ఈ ఏరియా హాస్పిటల్ తప్పకుండా మరి బాగా నడపాలని చెప్పేసి మరి మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. మరి ఏదైతే దీన్ని షిఫ్ట్ చేయాలని ఒక దురుద్దేశంతో ఇవాళ సింగరేణి యాజమాన్యం ఆలోచిస్తున్నదో వెంటనే దాన్ని విరమించుకోవాలి. అంతేకాదు మరి మేము ఈరోజు డిమాండ్ చేస్తూ తప్పకుండా మరి ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని సిఎండి గారితో మాట్లాడి తప్పకుండా మరి వారు ఏదైతే ఇక్కడ నుంచి తీసేయాలని ఆలోచన చేస్తున్నారో దాన్ని విరమించాలి. లేకపోతే అందరూ కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా బెల్లంపల్లి ప్రజలందరూ కూడా ఏకమై మరి తప్పకుండా దాన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను చేస్తూ జై తెలంగాణ.